నల్లమల అమరగిరి ప్రాంతాన్ని టూరిజంగా అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఏర్పాట్లు చేయనున్నట్లు తెలియజేశారు అధికార పార్టీ మంత్రి, సంస్థ చైర్మన్లు.
కలెక్టర్ గారు, ఇది ఐలాండ్ వర్కౌట్ చేయండి సార్. అది సైజ్ పెద్దగా ఉంది.
గారు ఇటు మంత్రి గారు జూపల్లి గారి ఒక కృతనిశ్చయంతో పెద్ద ఎత్తున ఈరోజు ఈ టూరిజం రంగాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కూడా మనకు కనపడుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ సోమశిల ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక టూరిజానికి ఒక హబ్బులాగా మారింది. చాలామంది టూరిస్టులు ఇక్కడికి రావటం, ఈ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ మరి వాళ్ళకున్న టెన్షన్స్ కూడా రిలాక్స్ అయ్యి ఒక 2-3 రోజులు గడిపే విధంగా మరి ఇక్కడ ఈ కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున దాదాపుగా 45 కోట్లతోటి, ముఖ్యంగా జూపల్లి కృష్ణారావు గారి కృషితోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతాన్ని టూరిజం అభివృద్ధి చేయాలి. దాని ద్వారా అటు ప్రభుత్వానికి ఆదాయంతో పాటు ఇక్కడున్న నిరుద్యోగ యువతికి కూడా, యువతి యువకులందరికీ కూడా ఉద్యోగ కల్పనే లక్ష్యంగా, ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా మరి మంత్రి గారు కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కొట్లాడి ఈ నిధులు తీసుకొచ్చి మరి ఈ ప్రాంతానికి పెట్టి అభివృద్ధి చేస్తున్న పరిస్థితిని కూడా అందరూ కూడా గమనించాలి.